Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. శంకర ఫౌండేషన్ ప్రెసిడెంట్ సుధా లక్ష్మీకాంత్ జోషికి అవార్డు అందించడమైంది. హర్షం వ్యక్తం చేసిన శంకర ఫౌండేషన్ సభ్యులు. ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ఈరోజు శ్రీ శంకర ఫౌండేషన్ ప్రెసిడెంట్ సుధా లక్ష్మీకాంత్ జోషికి శ్రీ దాసరి నారాయణరావు కల్చరల్ అకాడమీ వారు విశాఖపట్నంలో అవార్డు అందజేశారు. ఈ అవార్డు శంకర ఫౌండేషన్ చైర్పర్సన్ సుధా జోషికి రావడం ఫౌండేషన్ సభ్యులందరూ హర్షం వ్యక్తం చేశారు. ఫౌండేషన్ సభ్యులు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మా ఫౌండేషన్ మెంబర్స్ అందరూ మా ప్రెసిడెంట్ సుధా జోషి గారికి ఇంకా ఇలాంటి అవార్డ్స్ చాలా రావాలని, మున్ముందుకు ఇంకా ఈ సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మీ సేవా ట్రస్ట్ సభ్యులు శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ ధన్యవాదాలు. ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు. మీ అందరికీ నేను ఇలా కలుసుకుంటానని అనుకోలేదు. ఎప్పుడు మేము వైజాగ్ వస్తే అరకు బీచ్ వెళ్ళాలని ఎన్నో ప్లాన్ చేసినాము, కాకపోతే కుదరలేదు. ఈ టైంలో ఇలాంటి అవకాశం భాస్కర్ సార్ ఇచ్చినందుకు నాకు చాలా ధన్యవాదాలు. ఎన్టీఆర్ గురించి సరిగ్గా చెప్పాలంటే సినీ రంగంలో, నాటక రంగంలో, ఇక రాజకీయ రంగంలో వాళ్ళు ఎన్నో సేవా సంస్థలు అన్నీ చేసుకొని అందరూ జనం మనసులో వేల ముద్రలే వేసి వెళ్ళిపోయారు. అందరికీ.